కళాయి వేడయింది, ఆయిల్ వేసుకుంటున్నాను. అది ఓకే. నెక్స్ట్ ఆయిల్ బాగా హీట్ అవ్వనియండి. నేను కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, ఎందుకనంటే అది ఒక మూడు స్పూన్ల ఆయిల్ అది. ఎందుకనంటే మనకి నాటుకోళ్ళలోని కొద్దిగా ఆయిల్ అనేది ఉంటుందన్నమాట. ఇది పెంచుకున్న కోళ్ళు, పందేలకి వేసేవి పెంచుకున్న కోళ్ళు అనమాట. దాన్ని బట్టి దీంట్లోని బాదము అన్నీ వేసి పెంచుతారు ఇవి చికెన్ అనమాట ఇది. అందుకని కొద్దిగా మనకి ఆయిల్ తక్కువ వేసుకుంటే బెటరు. ఓకేనా? మంచి హీట్ అయిందండి. ఆనియన్స్ వేసేస్తున్నా. నేనైతే బిర్యానీ సామాన్లు అలాంటివి ఏది వేసుకోనండి, ఎందుకంటే మా ఇంట్లో తినరు. అలా అలా వేసుకొని నాటుకోడి వండితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే నేను యాడ్ చేస్తానన్నమాట. చాలా బాగుంటుందండి. మీకు మాట చెప్పాలి, తోళ్ళు ఉన్నాయి చూసారా? ఈ తోళ్ళు అంటే, ఈ నాటుకోడి తోళ్ళు అంటే నాకు భలే ఇష్టం. వీటిని సపరేట్గా ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్కటి ఏరుతున్నా, కొన్ని వచ్చాయి. ఇవి లైట్గా లైట్గా ఆయిల్ వేసి దాంట్లో సాల్ట్, పసుపు వేసి ఫ్రై చేసుకొని తినాలి. అబ్బా ఏమైనా ఉంటుందా? అందుకే నేను ఇప్పుడు తెచ్చిన చికెన్లో కొన్ని కొన్ని ఏరుకొని తింటున్నాను అనమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రై చేయండి. చాలామంది ఏం చేస్తారంటే ఈ నాటుకోడికి కుక్కర్లో పెట్టి వండేస్తారు. నేనైతే కుక్కర్కి ఇక్కడ ఏం పెట్టట్లేదు, డైరెక్ట్ కళాయిలోనే పెట్టి వండుతున్నా. ఎక్కువ ముదర కోడైతే కుక్కర్లో పెట్టుకోవచ్చండి, కానీ కొంతమంది నేను ముదరైనా లేతైనా కుక్కర్లో పెట్టే వండేస్తారనమాట. అలా కాకుండా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, అది బాగా కుక్ అవుతుందండి. చాలామంది అనుకుంటారు కుక్కర్లో పెట్టి వండితే కుక్ అవ్వదేమో అని, కానీ చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా, తోళ్ళు వస్తున్నాయి తీసుకుంటే. ఇవన్నీ నేను సపరేట్గా. ఓయమ్మో కన్ను చూసారా, కన్ను కన్ను కోడి బుర్ర అనమాట ఇది. ఏంది ఇది, పుంజులా ఉంది చూడండి. పుంజు బుర్ర మీద ఉంటుంది కదా, ఏదో గట్టిగా ఉంది ఏమో. కొవ్వు చూసారా, కొవ్వు. అందుకే నేను సాల్ట్ ఆయిల్ తక్కువ వేసుకుందామండి అన్నాను. కొవ్వు. ఓకే, మనకు ఆనియన్స్ ఎక్కడి వరకు వచ్చో చూద్దామా. బ్రౌన్ కలర్ అయింది. ఇప్పుడు నేనైతే దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఫ్రై కదండి, ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ మనకి ఎగటెగట అయిపోద్ది కూర, సరిపోతుంది. ఇది ఇప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు వేసుకుందామా. ఓకే, ఇప్పుడు ఈ చికెన్ అయితే నేను ముందే కడిగి పెట్టేసుకున్నాను, కడిగి పెట్టుకున్నాను. వెల్లుల్లి బాగా ఫ్రై అయిందనమాట. ఎందుకంటే చూడండి ఇలా అంటుకుపోతుంది. ఓకే, ఇప్పుడు చికెన్ వేసేద్దాం. కొన్ని తోళ్ళు ఉన్నాయండి, నేను తీయలేదు. ఇవి ఇది ఇదొకటి ఇదొకటి కొన్ని ఉన్నాయి, నాకు కొన్ని దొరికాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఆయిల్లో బాగా ఫ్రై అవనిద్దామా ఫస్ట్ అయితే. ఓకే, మూత పెట్టేస్తాం, తీసుకుందామా. కానీ మనకి నాటుకోడి వండినప్పుడు ఒక రకమైన వాసన వస్తుందండి, మనకు అర్థమైపోద్ది ఇది నాటుకోడి అనేసి. మనకి మామూలు కోడి అయితే ఇలా ఉండదు, స్మెల్ వేరేలా ఉంటుంది. కానీ నాటుకోడి స్మెల్ అయితే మాత్రం అదిరిపోద్ది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు ఇలానే క్లోజ్ చేసేస్తున్నాను అనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆయిల్ వచ్చింది, అంటుతుంది కూర. దీంట్లోనైతే ఇప్పుడు మనకి ముక్క అనేది ఉప్పులాగా, ముక్కకు కూడా ఉప్పు పట్టాలి కాబట్టి దీంట్లో ఫస్ట్ ఇప్పుడు సాల్ట్, పసుపు వేసుకుందామా, సరేనా? పసుపు వేస్తున్నాను, వన్ స్పూన్ పసుపు, సాల్ట్ ఒకటి, రెండు, మూడు సాల్ట్ సరిపోద్ది. ఇప్పుడు ఇది ముక్కలకి బాగా సాల్ట్ పసుపు అనేది పట్టాలన్నమాట. ఎందుకంటే ఆ టేస్ట్ మనం తినేటప్పుడు మనకి పళ్ళలో ముక్క నములుతాం కదా, అప్పుడు మనకి భలే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు కానీ సాల్ట్ వేసుకుంటే ముక్కకు పడుతుంది కాబట్టి, ఓకేనా? బాగా ఫ్రై అవుతుంది. కానీ మీకేమైనా ముక్క ఉడకదేమో, గట్టిగా ఉంటుంది, నాటుకోడి కదా అని అనుకున్న వాళ్ళైతే ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే వేసుకోండి. నేనైతే వేసుకోను, ఇలానే ఫ్రై చేస్తాను, ఫ్రై కాబట్టి. అంటే కొద్దిగా ముక్కలు గట్టిగా ఉన్న వాళ్ళు, తినకపోయిన వాళ్ళు ఉంటారు కదా, అలా చెప్తున్నాను అనమాట. చూడండి, అలాగా మనకి ఎలా అయిపోవాలంటే పొడి పొడి అయిపోవాలి కర్రీ, అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకేనా? వావ్, చూడండి మొత్తం ఫ్రై అవుతూనే ఉంది. ఓకే, దీంట్లో అయితే ఇప్పుడు నేను
ఇక్కడ ఇది బండి బండి బొమ్మ కూడా ఇందులో బండి పెట్టాను ఇక్కడ.
కారం, ధనియాల పౌడరు వేసుకుంటాను.
దేవుడు వెనకాల దీపం అనమాట అందుకని.
ఓకేనా? వేస్తున్నా.
రండి రండి.
ఇది ఆశీర్వాద కారం అండి. రెండు మూడు
ఇదిగోండి, ఫస్ట్ నేను దేవుడు చూపిస్తా. ఇక్కడ ఇదిగో చూసారా దేవుడు, శివుడు, పార్వతి, గణపతి, అలాగే మీకు సుబ్రహ్మణ్యం స్వామి.
త్రీ అండ్ హాఫ్ వేసాను. ఇది ధనియాల పౌడర్ అండి,
చక్కగా దేవుడు పెట్టాలి. ఇదిగోండి, ఇది ఇక్కడ దీపపు కుందులు పెట్టి అలంకారం చేశాను.
ఒక రెండు స్పూన్లు వేసాను.
తర్వాత పసుపు ఎవరైనా ఇదిగోండి.
ఇప్పుడు మొత్తం ముక్కలన్నిటికీ ఇది కలిపి పట్టేటట్టు కలిపేసుకుందామా. ఎందుకంటే
ये फटा है।
ముక్కలకి ఉప్పు కారం పడితేనే దాని టేస్ట్ అనమాట.
वाह, नया मिलेगा। हाँ, नेक्स्ट टाइम तू हमें।
అయితే నెక్స్ట్ నేనేం చేస్తున్నానంటే
आरबीआई कहता है स्मार्ट।
టమాటీ కట్ చేసుకున్నాం కదండి, ఇగో ఇది ఒక మూడు టమాటీలు అనమాట.
ఓకేనా, ఇక్కడ పూజ చేసుకుందాం సింపుల్. అది బెల్లు, బయట మంగళవారం బెల్ కొట్టిన దేవుడు వినిపించింది.
టమాటీ వేస్తున్నాను.
ఇదిగోండి, ఇంకా మా అసలు పొద్దున్నే మా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ వెయిట్ మిషన్ తెచ్చిన ఉండరు.
ఓకే, నెక్స్ట్
ఇటు నుంచి ఇటు చూసుకుంటే లేదంటే చూసుకుంటే బాత్రూమ్ నుంచి చూసుకుంటారు.
ఇది కరివేపాకు. ఈ కరివేపాకు చిన్న కటింగ్ చేసుకోవాలండి.
వెయిట్ మిషన్ కర్టన్స్ ఇక్కడ కర్టన్స్ మొత్తం సెట్ ఉంది.
చూడండి, నేను కటింగ్ చేస్తాను ఇప్పుడు.
నేనేమనుకున్నానంటే మొత్తం అన్ని కవర్లు చేశాను, ఫోటోలు ఫోటోలు వేయాలనుకున్నా అన్ని కర్టన్స్ కవర్లు పెరుగు కూడా కవర్లు వేసాను.
అయితే దీంట్లో ఇప్పుడు మూత అయితే పెట్టేద్దామా.
ఈ పాత కర్టన్స్ కాబట్టి కాదు, ఇవి కూడా పాత కర్టన్స్, పాత కవర్లు కూడా అన్ని కర్టన్స్.
సిమ్లో ఉందండి, సిమ్లోనే అది అలాగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఇంకా విండోస్ అన్ని కూడా దాచి పెట్టేశాను. ఈ కర్టన్స్ మాకు ఫోటోలు దిగొచ్చు, ఇటు దిగొచ్చు, ఫోటోలు రావడం కానీ ఇక్కడ వీళ్ళు తీసుకోవడానికి, ఫోటోలు తీసుకోవడానికి తీసుకోవడానికి అలాగే మనం లంచ్ వేసుకొని కొన్ని సందర్భాల్లో బయటికి ఫోటోలు తీయడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది.
టమాటీ అయితే వేసుకున్నానని చెప్పాను కదా. నెక్స్ట్ అయితే కరివేపాకు చూసారా, గుండగా కట్ చేసుకున్నాను అనమాట. ఆకు ఆకు వేస్తే మా అబ్బాయి తిండండి, వాడి గురించి అని ఇలా కట్ చేశాను.
అందుకోసం నేను ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మా అత్తయ్య కోసం ఈ రీల్స్ అన్ని తీసుకోవడం కోసం ఇదంతా ఏరియా మొత్తం ఏ ఫర్నిచర్ వేసుకుంటే అది ఓపెన్ పెట్టా. కొత్త ఫర్నిచర్ అయితే ఈ రూమ్ కోసం అని చెప్పి నేను ఇక్కడ సోఫా సెట్ లాంటివి కొన్నా.
ఓకే, నెక్స్ట్ కొత్తిమీర
కొన్నాక బాగుంది, ఎందుకంటే అసలు నాకు పెట్టడానికి చిన్నప్పుడు అయితే ముగ్గురు చేస్తాను.
కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుందామా.
ఫస్ట్ అయితే మోటార్ క్లీన్ మిషన్, కాళ్ళు కుట్టుకునే మిషన్ ఉంది, ఆ తర్వాత కొన్న మిషన్.
కొత్తిమీర అండి,
దీని మీద ఎన్ని బట్టలు క్లీన్ చేశానో, ఎంత లైఫ్ ఇచ్చిందో నాకు ఇది. ఎందుకంటే ఎన్ని నేను కొనుక్కోవాలనుకుంటే పెద్ద పెద్ద మిషన్స్ కొనుక్కోగలుగుతున్నా, చిన్న లాభం లేకపోతున్నా.
కొత్తిమీర కూడా వేసేస్తున్నా.
కానీ ఈ మిషన్ లేకుండా ఒక రోజు కూడా మాకు గడవదు. ఎందుకంటే మా శిరీష కెపాసిటీ మేమంతా మిషన్ ఎక్కడం, ఇప్పుడు మేమంతా వెయిట్ లాస్. ఇంకా లేడీస్ కి బట్టలు చాలా వర్క్ ఉంటుంది.
ఓకే, నేనైతే కలపట్లేదు, ఎందుకంటే టమాటీ గిమాటీ ఏం కలపట్లేదు.
ప్రతి బాత్రూంలోనే రెండు లేకపోతే బాత్రూంలో ఎప్పుడైతే ముందు మిషన్ కుట్టుకునే మిషన్ కొంచెం తెచ్చుకున్నాను.
ఇలానే మూత పెట్టి సిమ్లోనైతేనే ఉన్నది.
ఈ మంచం కూడా పాత మంచమే, నేను ఇంతకు ముందు కూడా చూస్తున్నాను కదా, చూపించానా లేదా నాకు గుర్తులేదు, పాత మంచం ఇది.
ఓకే, కాసేపు అయ్యాక చూసుకుందామా. ఖతర్నాక్, ఇది తింటే ఉంటుంది.
ఒకసారి ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. మనకి టమాటా వేసిన గ్రేవీ లాగా రాలేదు, ఎందుకనంటే ఇది లైట్గా మనకి వేడి వేడి అన్నంలోని కలుపుకున్న బాగుంటుంది అన్నమాట. అదే ఓకే, నేను తిని ఎలా వచ్చింది అనేది చెప్తానన్నమాట. ఓకేనా? తింటున్నాను అనమాట.
వేసుకునే నైటీస్ ఇవన్నీ ఒక మీకు వీటి నుంచి కూడా చూపిస్తాను చూడండి.
కర్రీ ఎలా వస్తుంది ఏంటనేది చూసుకుందామా ఒకసారి. చూడండి, చికెన్ పీసు సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నెక్స్ట్ తోళ్ళు చెప్పాను కదా మీకు, ఒకసారి తోళ్ళు కూడా అది మా ఆయన వాళ్ళు ఎక్కువ చేస్తారు ఉప్పు ముక్కలని. అలాంటి ఉప్పు ముక్కలు అనేవి మీకు చేసి ఒకసారి వీడియో పెడతాను అనమాట. అది ఇంకా బాగుంటుంది. దానికి కారం, ధనియాల పౌడర్ ఇవి ఏం అవసరం లేదు. మూడో రోజు పెట్టయితే వీడియో అయితే పెట్టి చూపిస్తాను. చూడండి, ఉంది కదా ఈ పీసు. పీస్ ఇలా అంటే ఇలా విచ్చుకుపోతుంది. అంటే అసలు ఆ టేస్టే వేరు. వీడియో కానీ ట్రై చేయండి మీరైతే, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.